నెల్లూరు జిల్లా సంతపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సోమయ్య కామెంట్స్. పిల్లల నడవడికపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి పెట్టాలి. గంజాయి బ్యాచ్తో తిరగనీయకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలి. సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవరైనా తోక జాడిస్తే కత్తిరిస్తామని సోమయ్య మీడియాతో అన్నారు. పార్టీలు ఎంజాయ్ అంటూ ఓవరాక్షన్ చేస్తే జైలుకు పంపడం ఖాయమన్నారు. సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎప్పుడు కాల్ చేసినా అందుబాటులో ఉంటానని సోమయ్య ప్రజలకు గట్టి భరోసా కల్పించారు.
Nellore three town Santhapeta police station తరపున నెల్లూరు పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి. నెల్లూరు నగరంలో ఈ గంజాయి మీద పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఉక్కుపాదం మోపాము. నెల్లూరు త్రీ టౌన్ పరిధిలో ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు ఎనిమిది కేసులు నమోదు చేసి ఇరవై ఆరు మందిని జైలుకు పంపి సుమారు ముప్పై నాలుగు కేజీల గంజాయిని పట్టుకోవటం జరిగింది. వాటి విలువ సుమారు ఎనిమిది లక్షల విలువైన గంజాయిని పట్టుకోవటం జరిగింది. అలాగే నేను వచ్చి సుమారు రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల్లో మూడు గంజాయి కేసులను పట్టుకుని సుమారు పది మందిని జైలుకు పంపించి మూడు లక్షల విలువైన పద్నాలుగు కేజీల గంజాయిని పట్టుకోవటం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి ఆదేశాలతో గంజాయిని రూపుమాపటానికి, గంజాయి గంజాయిని ఎవరైతే విక్రయించ విక్ర విక్రయించటానికి గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, నిల్వ చేస్తున్నారో, అలాగే ఎవరైతే గంజాయిని తాగుతున్నారో వాళ్ళ మీద ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేసి వాళ్ళని పట్టుకోవటం జరుగుతున్నది. ఇది నిరంతరం కొనసాగిస్తూ ఉంటాం. అలాగే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ద్వారా కూడా ఈ గంజాయి కానీ, మూలాలు కానీ, అలాగే ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద గట్టి నిఘాను ఏర్పాటు చేశాం. నెల్లూరు పట్టణంలో ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున భరోసానిస్తున్నాం. గంజాయి కానీ ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున త్రీ టౌన్ సిఐ అయిన నేను సంతపేట పరిధిలో పనిచేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రజలకు, పేరెంట్స్కి ముఖ్యంగా తెలియజేసేదేమనగా, వాళ్ళు పిల్లలు ఈ ర్యాట్ పికర్స్ అంటే వైటనర్లు తాగటం, నైటు మందు తాగి రోడ్ల మీద త్రిబుల్స్ నడపటం, అలాగే బళ్ళను వాళ్ళ మోటార్ బైక్స్ని వేగంగా నడపటం, అలాగే కొంతమంది గంజాయికి అడిక్ట్ అయ్యి వాళ్ళు అర్ధరాత్రుల పూట లేకపోతే మారుమూల ప్రదేశాల్లో అప్పుడప్పుడు తాగుతూ కనపడటం, అలాంటి కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా పేరెంట్స్కి తెలియజేసేది ఏమనగా వారి పిల్లలు ఏం చేస్తున్నారో వాళ్ళు గమనించుకోవాల్సిన సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైనా సరే పిల్లలు వాళ్ళ పరిధిని దాటి తల్లిదండ్రులతో కానీ ఎవరైనా మిస్బిహేవ్ చేస్తే వాళ్ళ మీద చట్ట ప్రకారము మేము కఠిన చర్యలు తీసుకుంటున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున. అలాగే ఇంట్లో మేము ఈ రౌడీ షీటర్లు అలాగే సస్పెక్ట్లు వీళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టాం. వాళ్ళ మూమెంట్స్లో ఏమాత్రం తేడా వచ్చినా వాళ్ళు ఎక్కడైనా ఎవరి మీదైనా డబ్బులు అడగటం కానీ, లేకపోతే డిమాండ్ చేయటం కానీ, ఏదైనా సెటిల్మెంట్లో ఉండటం కానీ అలాంటి చేసిన వాళ్ళందరి మీద మేము గట్టి చర్య తీసుకుని అప్పటికప్పుడే వాళ్ళని జైలుకు పంపిస్తున్నాం. త్రీ ఎయిటీ సిక్స్ ఐపీసీ అంటే రౌడీయిజం, ఎక్స్టార్షన్ చేయటం, ఎక్స్టార్షన్ చేసి మనీని రాబట్టడం. ఇప్పుడు త్రీ not eight I P C బిఎన్ఎస్లో ఉంది. దాని ప్రకారం వాళ్ళందరినీ అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా టౌన్ నెల్లూరు టౌన్లో వాళ్ళని ఎప్పటికప్పుడు తీసుకొచ్చి జైలుకు పంపించడం జరుగుతుంది. మా త్రీ టౌన్ పరిధిలో కూడా నిన్ననే ఇద్దరిని జైలుకు పంపించడం జరిగింది. ఒక అతను పానీపూరి అతని మీద దౌర్జన్యం చేసి డబ్బులు అడిగిన అతను, ఒక అతను ఇంట్లోనే ఫ్యామిలీ మెంబర్స్తో మిస్బిహేవ్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తాగడానికి అడిగి తీసుకెళ్ళిన వాళ్ళిద్దరిని త్రీ త్రీ not eight ప్రకారము జైలుకు పంపించడం జరిగింది. ఈ విధంగా కఠిన చర్య తీసుకుంటా ఉన్నాం కాబట్టి ప్రజలందరూ గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే నెల్లూరు రూరల్లో ఇటీవల జరిగిన మర్డర్ కేసులో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున గట్టి యాక్షన్ తీసుకున్నామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
Thank you sir.